మ్యూచువల్ ఫండ్లు వివిధ రకాల అసెట్ క్లాసుల్లో, వివిధ రకాల స్కీముల్లో, వివిధ రకాల మార్కెట్లలో పెట్టుబడి పెడతాయి. ఇది తమ ఇన్వెస్టర్లు లేదా యూనిట్ హోల్డర్ల ప్రయోజనార్థం వారికి రిటర్న్స్ అందించేందుకు, అలాగే వారి ఫైనాన్షియల్ ప్లానింగ్లో వారి ఆర్థిక లక్ష్యాలను సాధించేందుకు సహాయపడటానికి చేస్తారు. కానీ ఒక స్కీమ్ ఎలా పనితీరు చూపింది, ఆ స్కీమ్ ఇచ్చిన రిటర్న్స్ ఎలా ఉన్నాయి, ఆ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ నుంచి వచ్చిన రిటర్న్స్ ఎలా ఉన్నాయి, అవి ఎలా పోల్చబడతాయి, మనము దీన్ని ఎలా నిర్ణయించగలము, మ్యూచువల్ ఫండ్ల రిటర్న్స్ మంచివా చెడ్డమా అనేది మనం ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. ISM series 5 పేలో చాప్టర్ నంబర్ 11 ఈ విషయాలపై ఆధారపడి ఉంది. హాయ్ గైస్, మళ్ళీ మా ఛానల్ సెంట్రిక్ శాలు I centric సిటీకి స్వాగతం. మీ వెల్త్ పార్ట్నర్. నా పేరు అనుజ్ మరియు మీరు ISM series 5 pay pass first videos చూస్తున్నారు. మనం ఇప్పటి వరకు ISLలో 10 చాప్టర్లు కవర్ చేశాం. ఇది చాప్టర్ నంబర్ 11 మరియు ఈ రోజు మనం ఈ చాప్టర్లో చూడబోయే విషయం మ్యూచువల్ ఫండ్ స్కీమ్ పనితీరు. ఈ రోజు మనం ఇందులో మ్యూచువల్ ఫండ్స్ విషయంలో బెంచ్ మార్క్స్ మరియు పనితీరు కాన్సెప్ట్ను చూడబోతున్నాం. Price returns, returns index versus total return index మధ్య తేడా, సరైన ఇండెక్స్ను ఎంచుకునే ఆధారాలు, ఈక్విటీ స్కీమ్ల బెంచ్ మార్క్స్, డెట్ స్కీమ్లకు బెంచ్ మార్క్. మ్యూచువల్ ఫండ్ల పనితీరును కొలిచే కొన్ని పరిమాణాత్మక ప్రమాణాలు ఉంటాయి. అవి ఏమిటో చూస్తాం. మ్యూచువల్ ఫండ్ పనితీరును ట్రాక్ చేసే సోర్సులు మరియు స్కీమ్ పనితీరు వెల్లడించే సోర్సులు కూడా తెలుసుకుంటాం. అయితే ఇప్పుడు బెంచ్ మార్కింగ్ మరియు పనితీరు గురించి ప్రారంభిద్దాం. ఏదైనా మ్యూచువల్ ఫండ్ స్కీమ్ పనితీరును అంచనా వేయాలంటే మనం బెంచ్ మార్కింగ్ చేయాలి. బెంచ్ మార్క్ అంటే ఏ స్కీమ్ అయినా అది ఎక్కడైనా పెట్టుబడి పెడుతుంటే ఆ ఫండ్ మేనేజర్ ఒక బెంచ్ మార్క్ను నిర్ణయిస్తారు. ఫండ్ తన బెంచ్ మార్క్ను ఓవర్షూట్ చేస్తుందా లేదా చేయలేకపోతుందా అనేది చూస్తారు. ఎంత రిటర్న్ వస్తోంది, బెంచ్ మార్క్ రిటర్న్స్ ఎంత, మీ స్కీమ్ రిటర్న్స్ ఎంత అన్నదాని ఆధారంగా మనం పనితీరును అంచనా వేస్తాం. ఒక ఇన్వెస్టర్కు డేటా చాలా ముఖ్యమైనది. ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్ తన బెంచ్ మార్క్ను ఓవర్షూట్ చేసిందా లేదా, అలాగే అది క్రమంగా చేస్తోందా లేదా అనే నిర్ణయం తీసుకోవడానికి ఇది సహాయపడుతుంది. కాబట్టి ఈ బెంచ్ మార్కింగ్ ఒక మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్కు చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఒక నిర్దిష్ట స్కీమ్కు బెంచ్ మార్క్ ఎలా ఉండాలి లేదా బెంచ్ మార్క్ను రూపొందించే ముందు ఏ ఏ పారామీటర్లు నెరవేర్చాలి? చూడండి, తెలుసుకుందాం. ఒక నమ్మదగిన బెంచ్ మార్క్లో ఈ క్రింది అవసరాలు ఉండాలి. మొదటిగా, ఆ స్కీమ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్. రెండవది, ఆ స్కీమ్ యొక్క ఆసెట్ అలొకేషన్ ప్యాటర్న్ మరియు ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ. ఆ స్కీమ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ మరియు ఆసెట్ అలొకేషన్ ప్యాటర్న్ను పరిగణనలోకి తీసుకుని మాత్రమే ఒక బెంచ్ మార్క్ను నిర్ణయిస్తారు. ఉదాహరణకి, ఈక్విటీ మరియు ఈక్విటీ సంబంధిత ఇన్స్ట్రుమెంట్స్లో ఇన్వెస్ట్మెంట్ లార్జ్ క్యాప్లో జరుగుతుంటే ఆ బెంచ్ మార్క్ కూడా లార్జ్ క్యాప్దే ఉండాలి. దీనిని ఆపిల్ టు ఆపిల్ కంపారిజన్ అంటారు. మనం లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ ఉన్నప్పుడు లార్జ్ క్యాప్లోనే ఇన్వెస్ట్ చేయాలి.
కానీ మనం బెంచ్మార్క్గా మిడ్ క్యాప్ లేదా స్మాల్ క్యాప్ ఇండెక్స్ను తీసుకోలేం. అలా చేస్తే అది ఆపిల్ టు ఆపిల్ కంపారిజన్ కాదు. కాబట్టి బెంచ్మార్కింగ్ కోసం ఈ విషయం చాలా ముఖ్యమైనది. మరియు ఈ బెంచ్మార్క్ అనేది ఎప్పుడూ స్వతంత్ర ఏజెన్సీదే అయి ఉండాలి. ఉదాహరణకు స్టాక్ ఎక్స్చేంజ్లదైనా, క్రిసిల్దైనా, క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలదైనా, సెక్యూరిటీస్ రీసెర్చ్ హౌసెస్ లేదా ఫైనాన్షియల్ పబ్లికేషన్స్ అయినా ఈ బెంచ్మార్క్లు కావచ్చు. ఒక ఇండెక్స్ ఫండ్కు బెంచ్మార్క్ సృష్టించడం చాలా సులభం. బెంచ్మార్క్ను ఎంచుకోవడం కూడా చాలా సులభమే, ఎందుకంటే అక్కడ అది కేవలం ఒక ఇండెక్స్ను మాత్రమే ట్రాక్ చేయాలి. కానీ ఇతర స్కీమ్స్కు, డైవర్సిఫైడ్ స్కీమ్స్కు ఇది కొంత కష్టం. మరి చూద్దాం అవేంతో ఏ ఏ పారామీటర్లు లేదా ఏ ఏ విషయాలపై ఇది ఆధారపడి ఉంటుంది. అది చూడటానికి ముందు బెంచ్మార్క్లు అసలు ఏమిటి మరియు మనం ఈరోజు ఏ రకమైన బెంచ్మార్క్లను ఉపయోగిస్తున్నామో చూద్దాం. అంటే రెండు రకాలున్నాయి. మొదటిది ప్రైస్ రిటర్న్ ఇండెక్స్, రెండవది టోటల్ రిటర్న్ ఇండెక్స్. ముందు ఏమవుతుండేది? మ్యూచువల్ ఫండ్ స్కీములు బెంచ్మార్క్ చేయడంలో ప్రైస్ వేరియంట్ను, అంటే ఒక ఇండెక్స్ యొక్క ప్రైస్ రిటర్న్స్ లేదా ప్రైస్ రిటర్న్ వేరియంట్ను మాత్రమే బెంచ్మార్కింగ్ కోసం ఉపయోగించేవి. దీనర్థం ఆ సెక్యూరిటీలో వచ్చిన కేవలం క్యాపిటల్ గెయిన్స్ని బెంచ్మార్క్లో క్యాప్చర్ చేయడం జరుగుతుండేది. కాబట్టి ఈ విధానం కొంతవరకు తప్పుగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది మార్చబడింది. ఫిబ్రవరి 2018 నుండి అమల్లోకి వచ్చింది. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లు టోటల్ రిటర్న్ ఇండెక్స్ ఆధారంగా బెంచ్మార్క్ చేస్తాయి. Total return variant of an index అనేది ఇండెక్స్ను రూపొందించే కాంపోనెంట్ల బాస్కెట్ నుండి వచ్చే అన్ని డివిడెండ్లు, వడ్డీ చెల్లింపులు మరియు మూలధన లాభాలను కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. అంటే మూలధన లాభాలతో పాటు వచ్చిన అన్ని డివిడెండ్లు మరియు వడ్డీ కూడా టోటల్ రిటర్న్ ఇండెక్స్లో లెక్కించబడతాయి. అంటే టోటల్ రిటర్న్ ఇండెక్స్ మనకు చాలా స్పష్టమైన దృశ్యాన్ని ఇస్తుంది, ఎందుకంటే అందులో వడ్డీ చెల్లింపులు కూడా ఉన్నాయి, అవి కూడా మళ్లీ పెట్టుబడి చేయబడ్డాయి. మీకు వచ్చిన మూలధన లాభం ఉంది, అలాగే డివిడెండ్ కూడా ఉంది, అవి రెండూ కలిపి టోటల్ రిటర్న్లో చేర్చబడతాయి. కాబట్టి మనకు చాలా స్పష్టమైన దృశ్యం ఈ టోటల్ రిటర్న్ ఇండెక్స్లో లభిస్తుంది. అందువల్ల ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్లకు సంబంధించిన అన్ని బెంచ్మార్క్లు ఈ టోటల్ రిటర్న్ ఇండెక్స్ ఆధారంగా చెప్పబడతాయి. అందువల్ల టోటల్ రిటర్న్ ఇండెక్స్ అంటే ఏమిటి అనే ప్రశ్న వస్తే మనం అందులో చెప్పగలిగేది ఏమిటంటే, టోటల్ రిటర్న్ ఇండెక్స్లో మన క్యాపిటల్ గెయిన్తో పాటు వడ్డీ మరియు డివిడెండ్ కూడా కలిపి లెక్కించబడతాయి. ఇప్పుడు మనం ఈక్విటీ స్కీమ్స్ యొక్క బెంచ్మార్కింగ్ గురించి మాట్లాడుకుందాం. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఈక్విటీ స్కీమ్స్ను ఎలాంటి విధానంలో బెంచ్మార్కింగ్ చేస్తారు అనేది చూద్దాం. ఎలాంటి విభిన్న రకాల క్యాప్స్ ఉన్నాయి అంటే large cap, mid cap, small cap. వాటికి మనం ఎలాంటి బెంచ్మార్క్స్లో పెట్టుకోవచ్చు మరియు ఎలా పెట్టుకోవచ్చు అనేది తెలుసుకుందాం. దానికి ఎలాంటి ప్రొసీజర్ ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా వస్తుంది స్కీమ్ టైప్. ఆ స్కీమ్ ఏది? అది ఒక డైవర్సిఫైడ్ ఫండా, లేక ఇండెక్స్ ఫండా, లేక సెక్టార్ స్పెసిఫిక్ ఫండా? అది ఒక సెక్టార్ స్పెసిఫిక్ ఫండ్ అయితే, ఉదాహరణకి బ్యాంకింగ్ ఫండ్ అయితే దాని ఇండెక్స్ను మనం బ్యాంక్ నిఫ్టీగా పేర్కొనవచ్చు. ఒక డైవర్సిఫైడ్ ఫండ్ అయితే, లార్జ్ క్యాప్ డైవర్సిఫైడ్ ఫండ్ అయితే నిఫ్టీ 50ని దాని బెంచ్మార్క్గా పెట్టవచ్చు. ఎందుకంటే నిఫ్టీ 50లో డైవర్సిఫై అయి ఉన్న 50 స్టాక్స్ ఉంటాయి. ఇది ప్రతి ప్రత్యేక రంగానికి చెందిన టాప్ 3 కంపెనీలను దాదాపు కలిగి ఉంటుంది. నిఫ్టీ గురించి మాట్లాడితే సోహం క్యాప్లో నిఫ్టీని పెట్టవచ్చు.
అలాగే ఒక banking fund, banking and financial services fund అయితే దానికి బ్యాంక్ నిఫ్టీని మనం బెంచ్మార్క్గా సెట్ చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా మనం ముందుగా స్కీమ్ టైప్ను చూడాలి. అంటే స్కీమ్ ఎలా ఉంది, స్కీమ్ టైప్ ఏమిటి, స్కీమ్ ఎలా ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటోంది, స్కీమ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ ఏమిటి. ఆ ప్రకారం మనం ఇది చూసినప్పుడు మనం ఈక్విటీకి బెంచ్మార్కింగ్ చేయాలనుకుంటే ముందుగా మనం స్కీమ్ టైప్ను చూస్తాం, అంటే స్కీమ్ టైప్ ఏమిటి అని. ఇన్వెస్ట్మెంట్ యూనివర్స్ ఎంపిక అంటే మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. కొన్ని ఈక్విటీ ఫండ్లు వేర్వేరు రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తాయి, వేర్వేరు రంగాల్లోని పెద్ద కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తాయి. మరికొన్ని మ్యూచువల్ ఫండ్ల ఫోకస్ మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్లపై ఉంటుంది. అందుకే ఆ ప్రకారం వారి ఇన్వెస్ట్మెంట్ యూనివర్స్ కూడా నిర్ణయించబడుతుంది. లార్జ్ క్యాప్ కంపెనీల యూనివర్స్ కూడా చాలా పెద్దదిగా మారింది మరియు BSE, NSE వాటికి ఇండెక్స్గా ఉండవచ్చు. లార్జ్ క్యాప్ కంపెనీలు మరియు మిడ్ స్మాల్ క్యాప్ కంపెనీలు నేను మీకు ముందే చెప్పినట్లుగా వాటికి ప్రత్యేకంగా బెంచ్మార్కింగ్ చేయబడుతుంది. మిడ్ క్యాప్ ఇండెక్స్ మరియు స్మాల్ క్యాప్ ఇండెక్స్ అనేవి వరుసగా ఉంటాయి. పోర్ట్ఫోలియో కన్సంట్రేషన్ ఎంపికలో మీ పోర్ట్ఫోలియోలో కొన్ని స్టాక్స్ మాత్రమే ఉంటే, ఉదాహరణకి మీ దగ్గర చాలా తక్కువగా 40 స్టాక్స్, 50 స్టాక్స్ మాత్రమే ఉంటే మీరు నిఫ్టీ 50 నిమిషాలు మీ బెంచ్మార్క్గా తీసుకోవచ్చు. కానీ మీ స్టాక్స్ హోరైజన్, మీ పోర్ట్ఫోలియోలో ఉన్న కన్సంట్రేషన్ ఇప్పుడు 200కు 500కు పెరిగింది. అలాంటి సందర్భంలో మీరు నిఫ్టీ 200ని లేదా నిఫ్టీ 500ని కూడా మీ బెంచ్మార్క్గా తీసుకోవచ్చు. మన పోర్ట్ఫోలియో కన్సంట్రేషన్ 500 స్టాక్స్ వరకు వెళ్ళిపోయినప్పుడు ఆ విధంగా పోర్ట్ఫోలియో ఎలా తయారవుతుందో అదే విధంగా మనం దానికి బెంచ్మార్క్ను కూడా సెట్ చేస్తాం. ఇది ఎక్విటీ స్కీమ్స్కి సంబంధించిన బెంచ్మార్కింగ్. ఇప్పుడు మనం డెట్ స్కీమ్స్కి సంబంధించిన బెంచ్మార్కింగ్ను చూద్దాం. మన డెట్ స్కీమ్స్కి ఏ ఏ బెంచ్మార్క్లు ఉంటాయో, అలాగే ఏ స్కీమ్కి ఏ బెంచ్మార్క్ను ఎలా నిర్ణయిస్తారో తెలుసుకుందాం. ఈ విషయంలో SEBI గైడ్లైన్స్ ప్రకారం డెట్ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్కు సంబంధించిన అన్ని బెంచ్మార్క్లు ఒక ఏజెన్సీ ద్వారా నిర్ణయించబడతాయి. ఆ ఏజెన్సీ అనేది రిటర్న్ మరియు రేటింగ్ ఏజెన్సీగా ఉండవచ్చు. ఉదాహరణకు క్రిసిల్, ICICI securities లేదా ఎంఫీ వంటి సంస్థలు. ఇవి అన్నీ ఒక ఇండెక్స్ను రూపొందించగలవు. ఉదాహరణకు NSE లాంటిది, వీళ్ళకే ఒక ఇండెక్స్ను రూపొందించే అధికారం ఉంది. మరియు అందరూ ఇదే చెప్పారు, ఏ ఇండెక్స్ అయినా, ఏ డెట్ స్కీమ్కు సంబంధించిన ఇండెక్స్ అయినా ఇవే ఏజెన్సీలు అభివృద్ధి చేయాలి. కృష్ణుడు రుణ పథకాలకు కొన్ని సూచికల సెట్లను సూచించాడు. మరి చూద్దాం డెట్ స్కీమ్లకు సంబంధించిన ఆ ఇండెక్సు ఏవేవి, అవి వేర్వేరు స్కీమ్లకు ఎలా వర్తిస్తాయో చూద్దాం. వేర్వేరు స్కీమ్లకు వేర్వేరు ఇండెక్స్లు ఒక పట్టిక ద్వారా అర్థం చేసుకుందాం. ఈ పట్టికలో స్కీమ్ కేటగిరీ ఇవ్వబడి ఉంది. అలాగే క్రిసిల్ ఇండెక్స్ కూడా చూపించబడింది. ఉదాహరణకు ఓవర్ నైట్ ఫండ్కి క్రిసిల్ ఓవర్ నైట్ ఇండెక్స్ ఉంది. లిక్విడ్ ఫండ్కి క్రిసిల్ లిక్విడ్ ఫండ్ ఇండెక్స్ ఉంది. షార్ట్ టర్మ్ ఫండ్కి షార్ట్ టర్మ్ డెట్ ఇండెక్స్ ఉంది. మనీ మార్కెట్కి మనీ మార్కెట్ ఇండెక్స్ ఉంది. Long duration funds, short duration funds, medium duration, medium to long duration, dynamic bond ఫండ్స్కి చూడండి. క్రిసిల్ యొక్క కంపోజిషన్ బాండ్ ఫండ్ ఇండెక్స్ ఉంది. కార్పొరేట్ బాండ్ ఫండ్స్కి క్రిసిల్ యొక్క short term bond fund index ఉంది. మీడియం టర్మ్ బాండ్ ఇండెక్స్ ఉంది. క్రిసిల్ యొక్క బాండ్ ఇండెక్స్ లేదా కార్పొరేట్ బాండ్ కంపోజిషన్ ఇండెక్స్ ఉంది.
అలాగే క్రెడిట్ రిస్క్ ఫండ్స్ కోసం క్రెడిట్ రిస్క్ ఇండెక్స్ ఉంది. అందువల్ల సాధారణంగా క్రిసిల్ బెంచ్మార్కింగ్ను నిర్ణయిస్తోంది. క్రిసిల్ అనేది SEBI ద్వారా ఆమోదించబడిన ఏజెన్సీ. ఇది మనకు ఇండెక్స్లను అందిస్తుంది. అదేవిధంగా అన్ని స్కీమ్స్ తమను తాము ఆ ఇండెక్స్లతో బెంచ్మార్క్ చేసుకుంటాయి. కాబట్టి ఈ పట్టిక ద్వారా మనం ఏ ఏ స్కీమ్స్లో ఏ ఏ బెంచ్మార్కింగ్లు ఉండొచ్చో చూశాం. ఇప్పుడు మిగతా స్కీమ్స్కి సంబంధించిన బెంచ్మార్కింగ్ గురించి మాట్లాడదాం. మనము ఈక్విటీకి బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుందో చూశాం. మనము డెట్కి బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుందో చూశాం. ఇప్పుడు మిగతా స్కీమ్స్లో మొదటగా హైబ్రిడ్ స్కీమ్స్ వస్తాయి. చూడండి, మూడు రకాల హైబ్రిడ్ స్కీమ్స్ ఉంటాయి. ఒకటి అగ్రెసివ్, ఇందులో ఈక్విటీ భాగం ఎక్కువగా ఉంటుంది. ఒకటి చాలా కన్జర్వేటివ్, ఇందులో ఈక్విటీ ఎక్స్పోజర్ తక్కువగా ఉంటుంది, డెట్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది. మరియు మూడవది బ్యాలెన్స్ డైవర్సిటీ, అంటే బ్యాలెన్స్ పోర్ట్ఫోలియో ఉంటుంది. ఈక్విటీ మరియు డెట్లోని భాగాలు, అంటే అందులో తీసుకున్న సెక్యూరిటీస్ సుమారు 50-50% ఉంటాయి. అయితే ఈ మూడు సందర్భాల్లో ఈ ఇండెక్సులు పూర్తిగా వేర్వేరు ఉంటాయి. హైబ్రిడ్ ఫండ్ల సూచిక పరంగా హైబ్రిడ్ ఫండ్ల బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుందో మనం అర్థం చేసుకుందాం. ఈ పట్టిక ద్వారా మనం హైబ్రిడ్ ఫండ్స్ బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుందో చూస్తాం. క్రిసిల్ ఏమి చేసింది? హైబ్రిడ్ ఫండ్స్ కోసం ప్రత్యేకంగా కొన్ని బ్లెండెడ్ ఇండెక్సులు రూపొందించింది. ఇప్పుడు బ్లెండెడ్ ఇండెక్సులు ఏవి? అదే విషయాన్ని మనకు పట్టికలో వివరించారు. హైబ్రిడ్ ఫండ్స్ కోసం క్రిసిల్ రూపొందించిన బ్లెండెడ్ ఇండెక్సులను ముందుగా చూద్దాం. అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్లో నేను మీకు చెప్పినట్లుగా సుమారు 75% ప్రధాన భాగం ఈక్విటీలోకి వెళ్తుంది. అందులో 25 మరియు 10% డెట్లోకి వెళ్తాయి. అందులో 25% కేటాయింపుకు మన క్రిసిల్ యొక్క కంపోజిషన్ బాండ్ ఫండ్ ఇండెక్స్ ఉంటుంది. ఉదాహరణకు ఈక్విటీ ఇండెక్స్లో మనం SP basic 200 total return ఇండెక్స్ను తీసుకోవచ్చు. ఇలా చూస్తే రెండింటి బెంచ్మార్కింగ్ ఒక విధంగా వేర్వేరుగా అయింది. బ్యాలెన్స్ హైబ్రిడ్లో 50 నుంచి 50 వరకు డెట్ మరియు ఈక్విటీ భాగాలు ఉన్నప్పుడు అక్కడ మనం కంపోజిషన్ బాండ్ ఫండ్ ఇండెక్స్లో 50% కేటాయింపు చేస్తాము మరియు మిగతా పోర్ట్ఫోలియోకు సంబంధించిన SP 200 ద్వారా దాన్ని మదింపు చేస్తాము. SP BSE 200 మొత్తం రాబడి సూచికను SP BSE 200 మొత్తం రాబడి సూచిక ఆధారంగా అంచనా వేస్తారు మరియు కన్జర్వేటివ్ హైబ్రిడ్లో 75% రుణాల్లో మరియు 25% ఈక్విటీలో ఉంటే పోర్ట్ఫోలియోలో 70% క్రిసిల్ కంపోజిషన్ బాండ్ ఫండ్ సూచిక ద్వారా నిర్ణయించబడుతుంది మరియు ఈక్విటీలో ఉన్న 25% కేటాయింపును SP BSE 200 మొత్తం రాబడి సూచిక ఆధారంగా అంచనా వేస్తారు. అందువల్ల హైబ్రిడ్ ఫండ్స్లో అది కన్జర్వేటివ్ అయినా, అగ్రెసివ్ అయినా లేదా మీ 50 నుంచి 50 వరకు అయినా సరే మీ ఇండెక్స్ ఏదైనా ఈ విధంగానే రూపొందించబడుతుంది మరియు ఈ మూడు స్కీమ్స్లో అవి వేర్వేరుగా ఉంటాయి. ఒక స్కీమ్లో రెండు ఇండెక్స్లు వర్తిస్తాయి. గోల్డ్ ఈటీఎఫ్. గోల్డ్ ఈటీఎఫ్ విషయంలో గోల్డ్ ధరే వారి బెంచ్ మార్క్ అవుతుంది. ఇందులో ఇంకేమీ మనం ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకే ఒక వాక్యంలో ఇది ఎన్ఎస్ఏ పుస్తకంలో నిర్వచించబడింది. అంటే గోల్డ్ బెంచ్మార్కింగ్ అనేది గోల్డ్ ధరే అని. గోల్డ్ ఈటీఎఫ్ల విషయంలో ప్రశ్న చాలా క్లియర్గా వస్తుంది. మనము అదే పేర్కొనాలి. రియల్ ఎస్టేట్ ఫండ్స్ అంటే రియల్ ఎస్టేట్ ఫండ్స్కి బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుంది? చూడండి, కొన్ని రియల్ ఎస్టేట్ పెద్ద కంపెనీలు కొన్ని బెంచ్మార్కింగ్ను రూపొందించాయి.
కానీ ఇప్పటి వరకు మన ఎక్విటీ బెంచ్మార్కింగ్ ఎంత పెద్దదో తెలుసు. ఎక్విటీ బెంచ్మార్కింగ్ చాలా పెద్ద యూనివర్స్. అలాగే ఇది ఇంకా అంత పెద్ద యూనివర్స్ కాదు మరియు ఈ ఇండెక్స్లను ఇంకా అంగీకరించలేదు. మార్కెట్లో ఎక్విటీని ఎంతగా అంగీకరించారో అంతగా ఇవి అంగీకరించబడలేదు. ఇంటర్నేషనల్ ఫండ్స్కి బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుంది? ఇంటర్నేషనల్ ఫండ్స్కి బెంచ్మార్కింగ్ ఎలా జరుగుతుందో మనం అర్థం చేసుకుందాం. ఉదాహరణకి ఒక ఇంటర్నేషనల్ ఫండ్ చైనా ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడి పెడుతోంది. చైనాలోని పెద్ద కంపెనీలో పెట్టుబడి పెడితే అక్కడ చైనా యొక్క షాంఘై కాంపోజిట్ ఇండెక్స్ బెంచ్మార్క్గా మారవచ్చు, లేదా మన స్కీమ్కు కూడా చైనా షాంఘై కాంపోజిట్ ఇండెక్స్ బెంచ్మార్క్గా ఉండవచ్చు. అది చైనాలో పెట్టుబడి పెడుతోంది. అలాగే మనం యుఎస్ టెక్నాలజీ కంపెనీల్లో పెట్టుబడి పెడితే అక్కడ నాస్డాక్ను బెంచ్మార్క్గా తీసుకోవచ్చు. ఈ విధంగా ఇంటర్నేషనల్ ఫండ్స్కి బెంచ్మార్కింగ్ జరుగుతుంది. మనకు ఆ నిర్దిష్ట ఆర్థిక వ్యవస్థలో ఏ ఏ బెంచ్మార్క్లు ఉన్నాయో అర్థం చేసుకోవాలి. మనము వాటిని బెంచ్మార్క్లుగా ఉపయోగించవచ్చు. కానీ ఇది పూర్తిగా మనం ఎక్కడ పెట్టుబడి పెడుతున్నామో, ఎలాంటి స్టాక్స్లో పెట్టుబడి పెడుతున్నామో ఆధారపడి ఉంటుంది. ఈక్విటీ మరియు డెట్ స్కీమ్స్లో కనిపించే కొన్ని ప్రామాణిక బెంచ్మార్క్లను చూద్దాం. ఒక పట్టికను మీ ముందుకు ఉంచబోతున్నాను. ఈక్విటీ స్కీమ్స్లో సెన్సెక్స్ మరియు నిఫ్టీ చూస్తే దాదాపు అన్ని స్కీమ్స్లో మనం సెన్సెక్స్ మరియు నిఫ్టీని ఉపయోగిస్తాం. సెన్సెక్స్లో 30 స్టాక్స్ ఉంటాయి, నిఫ్టీలో 50 స్టాక్స్ ఉంటాయి. నిఫ్టీ కొంచెం విస్తృతంగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనం బెంచ్మార్కింగ్ను నిఫ్టీతోనే చేస్తాం. 90% ట్రేడింగ్ వాల్యూమ్ నిఫ్టీలోనే జరుగుతుంది. మరియు డెట్ స్కీమ్స్లో మెచ్యూరిటీ ఒక సంవత్సరం వరకు ఉంటుంది. అంటే మనీ మార్కెట్ ఫండ్స్కి ఒక సంవత్సరం, ట్రెజరీ బిల్స్కి అంటే టీ-బిల్స్ రేటు అక్కడే వాటి బెంచ్మార్కింగ్గా తీసుకుంటారు. అన్ని ఆ డెట్ స్కీమ్స్ ఇవి 0.2లో కవర్ కాలేదంటే అవి 10 సంవత్సరాల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్యూరిటీలోకి వస్తాయి. అంటే మన డెట్ స్కీమ్స్లో మెచ్యూరిటీ ఒక సంవత్సరం కంటే ఎక్కువ ఉన్న వాటికి 10 సంవత్సరాల గవర్నమెంట్ సెక్యూరిటీని బెంచ్మార్క్గా తీసుకుంటారు. కన్జర్వేటివ్ హైబ్రిడ్ ఫండ్స్కి మళ్లీ 10 సంవత్సరాల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్యూరిటీని బెంచ్మార్క్గా తీసుకుంటారు. Balance, aggressive, dynamic asset allocation, balance advantage ఫండ్స్కి ఇదే వర్తిస్తుంది. మల్టీ అసెట్ అలొకేషన్కి మనం సెన్సెక్స్, నిఫ్టీని బెంచ్మార్క్లుగా పెట్టవచ్చు. ఈక్విటీ సేవింగ్స్ ఫండ్కి కూడా మనం 10 సంవత్సరాల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్యూరిటీని బెంచ్మార్క్గా పెట్టవచ్చు. రిటైర్మెంట్ ఫండ్ మరియు చిల్డ్రన్ ఫండ్లకు కూడా మనం సెన్సెక్స్ మరియు నిఫ్టీని బెంచ్మార్క్లుగా పెట్టవచ్చు. అలాగే ఇండెక్స్ ఫండ్ అయితే అది తగిన బెంచ్మార్క్ను ఉపయోగిస్తుంది, ఎందుకంటే ఇండెక్స్ ఫండ్లో ఉన్న మొత్తం డబ్బు ఇండెక్స్లోనే పెట్టబడుతుంది. కాబట్టి ఇందులో మనకు బెంచ్మార్కింగ్ చేయడంలో ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు మనం ఫండ్ మేనేజర్ పనితీరును కొలిచే క్వాంటిటేటివ్ మెజర్స్ను చూస్తాం. అంటే ఫండ్ మేనేజర్ ఎలా పనితీరు చూపించారు అనేది ఎలా తెలుసుకోవాలి. ఫండ్ మేనేజర్ మీకు ఇచ్చిన రిటర్న్ కోసం ఎంత రిటర్న్ ఇచ్చారు, ఎలాంటి పనితీరు చూపించారు అనేది తెలుసుకోవాలి. ఒక రిటర్న్ను జనరేట్ చేయడానికి ఫండ్ మేనేజర్ ఎంత రిస్క్ తీసుకున్నారు మరియు దానికి మీరు ఎంత కాంపెన్సేషన్ పొందారు అనేది తెలుసుకోవాలి. మీరు ఒక స్కీమ్లో ఎంత రిస్క్ తీసుకున్నారో దానికి తగినంత కాంపెన్సేషన్ లేదా రిటర్న్ మీకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలి. రిస్క్ అడ్జస్టెడ్ పనితీరు ఎంత ఉంది? మరికొన్ని క్వాంటిటేటివ్ మేజర్స్ ద్వారా దీన్ని అర్థం చేసుకుందాం. మన ముందున్న కొన్ని క్వాంటిటేటివ్ మేజర్స్ ఉన్నాయి. ఇవి ప్రశ్నలుగా అడిగే అంశాలు. చాలా ముఖ్యమైనది. ఇవి అన్ని ముఖ్యమైన పాయింట్లు.
దయచేసి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అవి ఏవో చూద్దాం. మొదటగా వస్తుంది షార్ప్ రేషియో. షార్ప్ రేషియో అనేది మ్యూచువల్ ఫండ్ యొక్క రిస్క్ అడ్జస్టెడ్ రిటర్న్ కొలిచే అత్యంత సాధారణమైన రేషియో. మేనేజర్ ఒక mutual fund manager risk free అసెట్లో డబ్బు పెట్టవచ్చు, ఎలాంటి రిస్క్ లేకుండా. కానీ అతను తన డబ్బును ఎక్కడైనా ఈక్విటీలో పెట్టాడు మరియు రిస్క్ రిటర్న్ రెండూ పొందాడు. ఉదాహరణకు 15% రిటర్న్ వచ్చింది. రిస్క్ ఫ్రీ అసెట్ క్లాస్లో 8% మాత్రమే ఉంది. ఫండ్ మేనేజర్ ఎక్కడైనా ఉదాహరణకు ఈక్విటీలో డబ్బు పెట్టి 15% రిటర్న్ సంపాదించాడు. అయితే అతను అదనంగా సంపాదించిన ఈ 7% రిటర్న్ 15 మైనస్ 8 అంటే 7%. ఈ 7% సంపాదించడానికి అతను ఎంత రిస్క్ తీసుకున్నాడు? షార్ప్ రేషియో మనకు ఇదే చెబుతుంది. మరియు ఈ 7 పైసదిని మనం రిస్క్ ప్రీమియం అని కూడా పిలవచ్చు. ఇప్పుడు నేను మీకు షార్ప్ రేషియో ఫార్ములాను చెబుతాను. RP minus RF divided by the standard deviation. అంటే ఆర్పి అంటే పోర్ట్ఫోలియో రిటర్న్, దాన్ని మీరు స్కీమ్ రిటర్న్ అని కూడా చెప్పొచ్చు. ఆర్ఎఫ్ అంటే రిస్క్ ఫ్రీ సెక్యూరిటీ రిటర్న్. ఈ సందర్భంలో స్టాండర్డ్ డివియేషన్ అంటే రిస్క్ను సూచిస్తుంది. మనం ఇక్కడ స్టాండర్డ్ డివియేషన్తో ఎందుకు డివైడ్ చేస్తున్నాం? ఎందుకంటే స్టాండర్డ్ డివియేషన్ గురించి మనం గత అధ్యాయంలో అర్థం చేసుకున్నాం. స్టాండర్డ్ డివియేషన్ మన స్టాండర్డ్ రిస్క్ను కొలుస్తుంది. అంటే సగటు రాబడిలోని మార్పులు ఎంతగా ఉన్నాయి, ఆ సగటు ఎంత రిస్కీగా ఉంది, ఆ స్కీమ్ తన కాలంలో తన మార్పులతో సగటు రాబడిని ఎంతగా మారుస్తోంది. అంటే ఎక్కువ మార్పులు ఉంటే ఎక్కువ రిస్క్ ఉంటుంది. అందుకే మనం దీనిని డినామినేటర్లో స్టాండర్డ్ డివియేషన్ను ఉపయోగిస్తాము. అందువల్ల షార్ప్ రేషియో అనగా ఆర్పి మైనస్ ఆర్ఎఫ్ను స్టాండర్డ్ డివియేషన్తో భాగించాలి. అలాగే షార్ప్ రేషియో ఎక్కువగా ఉంటే అంత మంచిదని భావిస్తారు. ఇప్పుడు షార్ప్ రేషియోను ఒకే ఒక్క ఫండ్కు చూసి మాత్రమే మనం నిర్ణయించలేము. కానీ మనకు రెండు ఫండ్లు ఇచ్చినప్పుడు ఎవరిది షార్ప్ రేషియో ఎక్కువగా ఉంటే ఆ ఫండ్కి రిస్క్ అడ్జస్టెడ్ పెర్ఫార్మెన్స్ ఎక్కువగా ఉందని అర్థం. ఒక ఫండ్ మేనేజర్ చాలా మంచి రిటర్న్ తీసుకున్నాడు అంటే అతను రిస్క్ను బాగా మేనేజ్ చేసి మీకు మంచి రిటర్న్ ఇచ్చాడు. అందువల్ల ఆ దృష్టిలో చూస్తే షార్ప్ రేషియో ఎక్కువగా ఉంటే అంత మంచిది అని చెప్పొచ్చు. ఇప్పుడు ట్రైనర్ రేషియో గురించి మాట్లాడుకుందాం. ఎలా Sharpe ratio risk adjusted measure అయితే అలాగే ట్రైనర్ రేషియో కూడా అదే విధంగా ఉంటుంది. కానీ ట్రైనర్ రేషియోలో మనం ఆర్పి మైనస్ ఆర్ఎఫ్ని స్టాండర్డ్ డివియేషన్తో భాగించడంలా కాకుండా అక్కడ మనం బీటాను తీసుకుంటాం. బీటా అనేది ఒక నిర్దిష్ట సెక్యూరిటీ మార్కెట్తో పోల్చినప్పుడు దాని సెన్సిటివిటీని కొలుస్తుంది. అందుకే ఇక్కడ మనం మార్కెట్ బీటాను ఉపయోగిస్తాం. అందులో ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఆర్పి మైనస్ ఆర్ఎఫ్ అంటే స్కీమ్ యొక్క రిటర్న్ నుండి portfolio return minus risk free return, దీనిని బీటాతో భాగించాలి. అందుకే ఇక్కడ బీటా వస్తుంది. మిగతా ప్రతిదీ అదే విధంగా ఉంటుంది. మీరు ట్రైనర్ రేషియోను పొందగలుగుతారు. మళ్ళీ ట్రైనర్ రేషియో ఎక్కువ ఉంటే అంత మంచిది. షార్ప్ రేషియో, ట్రైనర్ రేషియో ఇవి రెండూ ఒక ఈక్విటీ ఫండ్ను మరొక ఈక్విటీ ఫండ్తో మాత్రమే పోల్చాలి. ఒక ఈక్విటీ ఫండ్ షార్ప్ రేషియోను డెట్ ఫండ్ షార్ప్ రేషియోతో పోల్చలేరు. ఒక ఈక్విటీ ఫండ్ ట్రైనర్ రేషియోను డెట్ ఫండ్ ట్రైనర్ రేషియోతో పోల్చలేరు. అంటే ఈక్విటీని ఈక్విటీతో, డెట్ను డెట్తోనే పోల్చాలి. ఇప్పుడు అల్ఫా గురించి మాట్లాడుకుందాం. అల్ఫా అనేది మనం మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టే ప్రధాన కారణం. అల్ఫా అంటే మీ scheme return minus benchmark return. ఇది పాజిటివ్ అయితే దాన్ని అల్ఫా అంటారు.
ఉదాహరణకి ఒక స్కీమ్ ఒక సంవత్సరంలో 15% రిటర్న్ ఇచ్చింది అనుకోండి. దాని బెంచ్ మార్క్ ఉదాహరణకి నిఫ్టీ 13% రిటర్న్ ఇచ్చింది. అప్పుడు మనం చెప్పగలం ఆ స్కీమ్ ప్లస్ 2% అల్ఫా జనరేట్ చేసిందని. దీనికోసమే ఒక మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేస్తారు. మ్యూచువల్ ఫండ్లో ఫండ్ మేనేజర్ బాధ్యత వహిస్తారు మరియు ఫండ్ మేనేజర్కి మార్కెట్ను బీట్ చేసి మంచి రిటర్న్ ఇవ్వడం చాలా అవసరం అవుతుంది. ఫండ్ మేనేజర్ మార్కెట్ను బీట్ చేసి తన బెంచ్మార్క్ను అధిగమించి రిటర్న్ ఇవ్వాలి. లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడంలో ఎలాంటి లాభం ఉండదు. చాలామంది నేరుగా ఎక్స్చేంజ్లోకి వెళ్ళి నిఫ్టీ లేదా డైరెక్ట్గా కూడా కొనుగోలు చేయగలరు. మనం మ్యూచువల్ ఫండ్స్లోకి వస్తున్నప్పుడు మనం ఒక అంచనాకు వస్తున్నాం. ఆ ఇన్వెస్టర్ ఆశిస్తున్నది అతను ఇండెక్స్ కంటే ఎక్కువ రిటర్న్ సంపాదిస్తాడని లేదా ఫండ్ మేనేజర్ అతని కోసం యాక్టివ్గా మేనేజ్ చేస్తున్నాడని. మరియు అది యాక్టివ్ ఫండ్ అయితే, యాక్టివ్గా మేనేజ్ చేసే ఫండ్ అయితే ఫండ్ మేనేజర్ బాధ్యతగా మార్కెట్ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇవ్వాలని చూస్తారు. మరియు అన్ని ఇన్వెస్టర్లు కూడా మనకు ఎక్కువ రిటర్న్ వస్తుందని ఆశిస్తారు. ట్రాకింగ్ ఎర్రర్. ట్రాకింగ్ ఎర్రర్ అనేది ఇండెక్స్ ఫండ్కి సంబంధించినది. చూడండి, ఒక ఇండెక్స్ ఫండ్ అనేది తన మొత్తం బెంచ్మార్క్ను అనుకరిస్తుంది. ఉదాహరణకి HDFC యొక్క నిఫ్టీ ఫండ్ ఉంది. దాని బెంచ్మార్క్ నిఫ్టీ. నిఫ్టీ 12% రిటర్న్ ఇచ్చింది. అలాగే HDFC Nifty plan కూడా 12% రిటర్న్ ఇచ్చింది. అందువల్ల ఇక్కడ ట్రాకింగ్ ఎర్రర్ 0. కానీ ఏదైనా పాయింట్ పైకి లేదా కిందకి మారితే దాన్ని మనం ట్రాకింగ్ ఎర్రర్ అంటాం. ఏదైనా శాతం నుంచి చిన్న బేసిస్ పాయింట్ అయినా ఒక్క బేసిస్ పాయింట్ అయినా మారితే కూడా అదే, దాన్నే ట్రాకింగ్ ఎర్రర్ అంటారు. ఇండెక్స్ ఫండ్ రిటర్న్స్ మరియు మార్కెట్ రిటర్న్స్ మధ్య ఉన్న తేడాను ట్రాకింగ్ ఎర్రర్ అంటారు. ఇప్పుడు మనం స్కీమ్ పనితీరు వెల్లడింపు గురించి మాట్లాడుకుందాం. అంటే దాన్ని ఎక్కడెక్కడ వెల్లడిస్తారు. చూడండి, స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లో గత పనితీరును చూపించడం చాలా అవసరం. స్కీమ్ లేకపోతే మనం చూపించాల్సిన అవసరం లేదు. కానీ స్కీమ్ కొనసాగుతుంటే మనం ఆ స్కీమ్ యొక్క గత పనితీరును చూపించవచ్చు. ఎస్ఐడిలో స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ ప్రతి సంవత్సరం నవీకరించబడుతుంది. మనం ఎస్ఐడి అధ్యాయంలో అర్థం చేసుకున్నట్లుగా ఈ ప్రకారం పనితీరు కూడా ప్రతి సంవత్సరం నవీకరించబడుతుంది. కానీ కొన్ని కంపెనీలు, కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీలు ఫండ్ ఫ్యాక్ట్ షీట్ అనే ఒక డాక్యుమెంట్ను విడుదల చేస్తాయి. మళ్ళీ ఫండ్ ఫ్యాక్ట్ షీట్ అనేది తప్పనిసరి డాక్యుమెంట్ కాదు, కానీ దాదాపు అన్ని కంపెనీలు దీన్ని విడుదల చేస్తాయి మరియు ఇందులో ప్రతి నెల బేసిస్పై చాలా బాగా ఫ్యాక్ట్ షీట్ వస్తుంది. ఇందులో చాలా స్పష్టంగా పనితీరు ప్రమాణాలు చూపిస్తారు. పనితీరు కోసం గత 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల వరకు మరియు ప్రారంభం నుండి ఇప్పటి వరకు మీరు ఈక్విటీ లేదా డెట్ మ్యూచువల్ ఫండ్ల పనితీరును చూడవచ్చు, అంచనా వేయవచ్చు. కాబట్టి గైస్, ఇవన్నీ చాప్టర్ నంబర్ 11వ నుండి తీసుకున్న విషయాలు. మరికొన్ని ప్రశ్నలు చూద్దాం. ప్రశ్న నంబర్ 1, ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్ ఫైనలైజ్ అయిన తర్వాత ఏమవుతుంది? బెంచ్మార్క్ను తర్వాత తేదీలో మార్చలేరు. ఇది నిజమా లేదా కాదా అని చెప్పండి. ఒకసారి బెంచ్మార్క్ నిర్ణయించాక దాన్ని మార్చలేరు. ఈ స్టేట్మెంట్ నిజమా లేదా అనేది, ఈ స్టేట్మెంట్ నిజమే. ఒకసారి మీరు బెంచ్మార్క్ను నిర్ణయించాక ఆ తర్వాత దాన్ని మార్చలేరు. కింది వాటిలో రిస్క్ సర్దుబాటు చేసిన రాబడి మరియు మ్యూచువల్ ఫండ్ పథకాల కొలత ఏది? ఇవన్నీ మధ్యలో ఏది మ్యూచువల్ ఫండ్ స్కీమ్ల రిస్క్ అడ్జస్టెడ్ రిటర్న్ను సూచిస్తుంది?
మనం చూసినట్లుగా స్టాండర్డ్ డివిజన్ బీటా వేరియన్స్ నుండి షార్ప్ రేషియో. షార్ప్ రేషియో అనేది మ్యూచువల్ ఫండ్ స్కీమ్ల రిస్క్ అడ్జస్టెడ్ రిటర్న్ను కొలిచే పరిమాణాత్మక ప్రమాణం. కాబట్టి సమాధానం షార్ప్ నిష్పత్తి. ప్రశ్న నంబర్ 3. పథకాలను ఎంచుకోవడానికి కింది వాటిలో దేనిని పరిగణించకూడదు? బెంచ్మార్క్, మ్యూచువల్ ఫండ్ పథకాలు, పెట్టుబడి లక్ష్యం, మ్యూచువల్ ఫండ్ పథకం యొక్క పెట్టుబడి వ్యూహం, పథకాలు, ఆస్తి కేటాయింపు విధానం లేదా పథకాలు, గత రాబడి. మనం చూసినట్లుగా బెంచ్మార్కింగ్ చేయడానికి మ్యూచువల్ ఫండ్ల investment objective, mutual fund scheme యొక్క ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ మరియు స్కీమ్ యొక్క అసెట్ అలొకేషన్ ప్యాటర్న్ అవసరం. ఈ మూడు విషయాలు చాలా అవసరం. అవసరం లేదు. స్కీమ్ యొక్క గత రిటర్న్స్ అంటే స్కీమ్ యొక్క గత రిటర్న్స్ అనే సమాధానం వస్తుంది. అది ఇండెక్స్ను రూపొందించే కాన్స్టిట్యూయెంట్ల బాస్కెట్ నుండి వచ్చిన అన్ని డివిడెండ్లను క్యాపిటల్ గెయిన్తో పాటు పరిగణనలోకి తీసుకుంటుంది. కాబట్టి మనం ఇది అర్థం చేసుకున్నాం. టోటల్ రిటర్న్ ఇండెక్స్లో డివిడెండ్ మరియు ఇంట్రెస్ట్ రేట్లు ఉంటాయి, క్యాపిటల్ గెయిన్లతో పాటు. సమాధానం A option, total return index. Price return ఇండెక్స్లో కేవలం క్యాపిటల్ గెయిన్లు మాత్రమే ఉంటాయి. డివిడెండ్ రిటర్న్ ఇండెక్స్లో కేవలం డివిడెండ్లు మాత్రమే ఉంటాయి. అందువల్ల సమాధానం ఏ, టోటల్ రిటర్న్ ఇండెక్స్. ప్రశ్న సంఖ్య 5. ఒక ఇండెక్స్ ఫండ్ తన బెంచ్మార్క్ను ఎంత సమీపంగా ట్రాక్ చేస్తుందో అంచనా వేయడానికి అత్యంత సరైన ప్రమాణం ఏది? ఇప్పుడు మనం చూశాం ఇండెక్స్ ఫండ్ యొక్క బెంచ్మార్కింగ్ను ఎలా గుర్తించాలో. మరి ఆప్షన్లు ఏమిటో చూద్దాం. శిక్షణ నిష్పత్తి, ట్రాకింగ్ లోపం, మొత్తం వ్యయ నిష్పత్తి మరియు నిర్వహణలో ఉన్న ఆస్తులు. అందువలన సమాధానం బి, ట్రాకింగ్ ఎర్రర్. ఒక ఇండెక్స్ ఫండ్ పనితీరును అంచనా వేయడానికి ట్రాకింగ్ ఎర్రర్ను ఉపయోగిస్తారు. ట్రాకింగ్ ఎర్రర్ ద్వారా మనకు ఇండెక్స్ ఫండ్ మరియు బెంచ్మార్క్ ఎలా ప్రవర్తిస్తున్నాయో తెలుస్తుంది. అందుకే గైస్, ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు, అలాగే చాప్టర్ 11 వీడియోను పూర్తిగా వీక్షించినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా మిగతా చాప్టర్లు లేదా చాప్టర్ 1 నుండి చాప్టర్ 10 వరకు చూడాలనుకుంటే మా ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని వీడియోలను చూడండి. కేవలం ఈ వీడియోలను చూసినప్పుడే మీరు NISM Series 5A ఎగ్జామ్ను క్లియర్ చేయవచ్చు మరియు మీ మ్యూచువల్ ఫండ్ బిజినెస్ను ప్రారంభించవచ్చు. ఇంకా మిగతా వీడియోలను చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. చాలా ధన్యవాదాలు.